ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో స్వయంభుగా వెలిసినటువంటి గణనాథుడి విగ్రహం కేవలం నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం అవంచ గ్రామంలో ఉందనేది దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. కానీ అదే పోలికలతో అవంచ గణనాథుడినే పోలినటువంటి మరో విగ్రహం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఏనుగొండ ప్రాంతంలో ఉందనేది అందరికీ చాలా తక్కువ మందికి తెలుసు. ఈ విగ్రహ విశిష్టత గురించి, ఈ విగ్రహం యొక్క ప్రాముఖ్యత గురించి, ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఈ విగ్రహం ఉందనేది, గణనాథుడు ఎన్ని సంవత్సరాల నుంచి పూజలు అందుకుంటున్నాడు అనేది ఇక్కడ ఉన్నటువంటి స్థానికులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనతో పాటు సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పురుషోత్తం ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ విగ్రహం ఎప్పటి నుంచి ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచి పూజలు అందుకుంటుంది ఇక్కడ?
నా పేరు పురుషోత్తం గౌడ్ సార్, నేను కాంగ్రెస్ నాయకులు ఏనుగొండ. మనది వచ్చేసి మేము దాదాపుగా మా వంద సంవత్సరాలకెళ్ళి ఉందని చెప్పేసి మా పెద్దలు చెప్పారు. ఇంతకుముందుకు ఏంటంటే ఇది గణేష్ గుండు గణేష్ గుండు అని చెప్పేసి పేరున్నది. ఇక మేము కాలక్రమంలో ఇక్కడనే ఆడుకుంటూ చేస్తుంటే ఆ గుండు అట్లే ఉన్నది, అట్లే ఉండిపోయింది. మొన్న కొంచెం ఈ పార్కు ఎన్ఆర్ శ్రీనివాసరెడ్డి మా మహబూబ్ నగర్ ఎమ్మెల్యే గారు పోయి సార్ దగ్గర పోయి, సార్ ఇట్లా ఉంది, మన దగ్గర రెండు ఎకరాల పార్క్ ఉంది, దీన్ని ఎవరు పట్టించుకోవట్లేరు, దీంట్లో చిన్న గుడి కూడా ఉంది, ఆంజనేయ గణపతి గుడి ఉంది, దీన్ని డెవలప్ చేద్దామని చెప్పి సార్ గారు ఇమ్మీడియట్లీ మా మున్సిపల్ సిబ్బందికి చెప్పేసి ఇది ఇమ్మీడియట్ టెండర్ పిలిపించి చేపించిండు. ఈ గుండు ఇట్లే ఏమైనా గణేష్ గుండు అంటున్నారు కదా, ఇది ఇట్లే దేవుడు ఉన్నారు కాబట్టి ఇట్లే పెట్టండి, దీన్ని ఇట్లే చేద్దాం, పూజలు చేపిద్దాము, దీనికి ఖచ్చితంగా కొన్ని వంద సంవత్సరాల చరిత్ర ఉంది కాబట్టి దీన్ని ముందు ముందులు కూడా ఖచ్చితంగా డెవలప్ చేద్దామని సార్ చెప్పిండు సార్ మాతోటి.
ఇక అవంచలో ఉన్నటువంటి విగ్రహంని ఈ విగ్రహాన్ని చూస్తే రెండు కూడా ఒకే రకంగా కనిపిస్తున్నాయి. మీరు ఎలా భావిస్తున్నారు ఇట్లా ఉండడానికి?
ఇది కూడా స్వయంభూ సారు అక్కడ చూసి వచ్చినాం మేము కూడా, సేమ్ అదే విధంగా ఉంది, సేమ్ అట్లే ఉంది, ఏం పోలికలు కూడా డిఫరెంట్ లేవు. కాబట్టి స్వామి ఖచ్చితంగా కోరిన కోరికలు తీరుస్తాడు ఖచ్చితంగా కూడా ఇక్కడ అనేది మేము కూడా సంకల్పం అనుకున్నాం. ఫస్ట్ స్టార్ట్ చేసిన నాడు కొంచెం ఇబ్బందులు అయినాయి మాకు. స్వామి నువ్వు స్వయంభూ మా అయితే కూడా మాకు మా ప్రత్యక్ష దైవంగా ఉంటే, నువ్వు మా ఇంకా ఉంటే మా పనులు అవుతాం అనుకున్నాం. దేవునికి మొక్కిపోయి కొబ్బరికాయ కొట్టేసినాం. రెండు రోజుల సార్ వచ్చి మున్సిపల్ వాళ్ళు వచ్చి పని స్టార్ట్ చేసి మాకు చూపించిండు, సార్ ఇక్కడ ఉన్నాడు దేవుడు అనేది నమ్ముతున్నాం మేము.
అంటే ఇక్కడ స్థానిక ప్రజలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి గతంలో ఇక్కడ వ్యవసాయ పొలాలు ఉండేటివి. వాళ్ళ పూర్వీకులు ఈ దేవాన్ని, ఈ దేవాలయాన్ని, ఇక్కడ విగ్రహం ఉన్నటువంటి విషయాన్ని గుర్తించలేకపోయారు. ఎందుకు అనుకోవచ్చు?
అదే స్వామి ఇక్కడ మొత్తం ఇక అంత అంతకుముందుకు గుర్తించినట్లున్నారు కానీ కాకపోతే ఇవన్నీ ఇళ్ళే మొత్తం వాళ్ళు ఇక్కడ ఉన్న అయ్యగారులు బాపనాల ల్యాండ్ ఇది, వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అంతా పాటుపడ్డట్లు ఉన్నది. తర్వాత కొత్త కాలనీ అవడం ద్వారా ఈ కాలనీ ప్రజలందరూ సహకారంతో మళ్ళీ మనం స్వామిని పూజించడం జరుగుతుంది ఇక్కడ.
ఇక్కడ ఈ మూర్తికి సంబంధించి మరిన్ని వివరాలను ఇంకొక స్థానిక వ్యక్తి ఉన్నాడు ఇక్కడ, దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి. నేను ఇక్కడ వచ్చి పది సంవత్సరాలు అవుతుంది, పది పదకొండు సంవత్సరాలు. నాకు ఈ వినాయకుని అంటే ఈ స్వయంభూ వినాయకుడు ఈ వెనుకనే నేను కిరాయికున్నాను. నాకు కొంతమంది ఈ వినాయకుని గురించి ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు అంటే బాగా అరవై డెబ్బై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఇక్కడ స్వయంభూ స్వామి వినాయకుని గుండు అని ఎప్పటికీ మేము పిలుస్తూ ఉంటాం. అదే రకంగా మనం భావించాలి అనే కాన్సెప్ట్ ఇది చేసినందుకు ఇక్కడున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన ఇక్కడ ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో అందరితోటి సహకారం తీసుకొని ఈరోజు ఆ వినాయకునికి మనం ఏ రకంగా అనేది ప్రతి ఆనవాయితీగా సంవత్సరం సంవత్సరం పూజలు కానీ, ఇక్కడ ఏదన్నా ఉంటే ఈ పురుషోత్తం గారు కానీ, ప్లస్ ఇక్కడ ఉన్న ఒక కమిటీ ఉంది, మేము అందరం కలిసి కూడా ఈ వినాయకుని కమిటీ ఏదైతే ఉందో కాలనీ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో అందరం సహాయ సహకారాలు అందించుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఎందుకొరకంటే ఇది స్వయంభూ, అక్కడ జిల్లాలో ఎక్కడ కూడా ఇప్పుడు ఆవంచలో ఉంది, ప్లస్ ఇక్కడ కూడా ఏనుగొండలో ఉంది. కాబట్టి అందరూ ఈ వినాయకునికి ప్రతి ఇక్కడికి వెళ్ళి ఏదో కార్యక్రమం చేసినా కానీ ఇక్కడ టెంకాయ కొట్టిన తర్వాతనే వేరే కార్యక్రమాలు చేసుకుంటారు. కాబట్టి అందరికీ కూడా తెలిసేటట్టు ఇంకా మాకు ప్రచారం కావాలని చెప్పేసి ఇక్కడ కార్యక్రమాలు కూడా మంచిగా జరుగుతూ ఉన్నాయి. అందరి సహాయ సహకారాలు అందిస్తున్నాం.
ఈ గణనాథుడికి సంబంధించి మరిన్ని వివరాలను స్థానిక నాయకులు డీసీసీబీ వైస్ చైర్మన్ కోరమోని వెంకటయ్య అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ స్వయంభుగా వెలిసినటువంటి గణనాథుడి గురించి గతంలో ఎటువంటి ప్రాముఖ్యత లేదు. ఈ సంవత్సరం గత రెండు సంవత్సరాల నుంచి కూడా దీనికి విశేషమైనటువంటి పూజలు జరుగుతున్న పరిస్థితి. ఇది మీకు దగ్గరలో ఉండడం ఎట్లా భావిస్తారు మీరు?
గతంలో కూడా ఇక్కడ ఈ గుండుని గణేష్ గుండు అనే నామకరణం ఉండేది. ఎందుకంటే గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి గుండు గణేష్ గుండు అనేది ఉండే, కానీ ఇప్పుడిప్పుడే ఇక్కడ ఆదరణ పెరిగింది. ఇక్కడ పక్కల మంటపం వేయడం, ఈ ఒకప్పుడు చాలా రోజుల క్రితము మనకు హిందూ సాంప్రదాయాన్ని ఈ విఘ్నేశ్వరులని ఒక ఐకమత్యం తీసుకురావడానికి బాల గంగాధర్ తిలక్ దీన్ని అందరి వినాయకులని వీ ఊరూరా వాడవాడ తీసుకొని రావడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే హిందువుల లోపల ఒక ఐకమత్యత అనేది తగ్గింది. ప్లస్ మన మనుషుల లోపల ఒక ప్రేమ అనురాగాలు, మనిషి మనిషికి ఒక భక్తిభావం అనేది తగ్గిన సందర్భంలో కొన్ని ప్రాచీన కాలంలో ఉన్న అవన్నీ కూడా ఇప్పుడు వెలికి తీసి మంచిగా చేయడం అనేది సంతోషకరమైన విషయం. ఇక్కడున్న ఈ కాలనీలో ఉన్న గణేష్ గుండు అనే ఈ ప్రాంతానికి పేరుంది. ఈ గుండులో విశిష్టత ఏంటంటే ఆల్రెడీ గణేష్ రూపంకంగా ఉండడం అనేది చాలా సంతోషకరమైన విషయం. గతం నుంచి కూడా పూజలు అప్పుడప్పుడు చేసేది. ఇప్పుడు ఈ వినాయక చవితి సందర్భంగా ఇక్కడ బ్రహ్మాండంగా పూజలు చేసి ఇక్కడ ఉన్న కాలనీవాసులందరూ, గ్రామ ప్రజలు అందరూ కూడా ఈ గుండుకు పూజ చేసి అక్క అదేవిధంగా పక్కల వినాయకుని పెట్టి నెక్స్ట్ దీన్ని ఒక శిల్పితోని వినాయకుని మాదిరిగా ఏదన్నా చేయాలని కూడా మా కాలనీవాసులందరూ కూడా కోరికలు ఉన్నాయి. దాని విధంగా ఇక్కడ ఈ గుండు వెలవడము, మన కాలనీలో ఉండడం మాకు చాలా సంతోషకరమైన విషయం. గతంలోనే దీన్ని బ్లాస్టింగ్ చేసి తీసి అది ఇది చేయాలన్నారు, కానీ వద్దు అనుకొని ఈ గణేష్ రూపంలో ఉండడానికి మాకు చాలా సంతోషకరమైన విషయం. దానికి గాను దీనికి ఇంకా రాబోయే కాలంలో ఇంకా విశిష్టంగా మా అందరి ప్రజల మన్ననలు పొంది ఈ స్వామివారిని ఇంకా అభివృద్ధి చేస్తామని కాలనీవాసులందరి తరఫున నేను కోరుకుంటున్నాను.
ఇప్పటి వరకు ఈ కాలనీకి రెయిన్బో కాలనీ కావచ్చు, ఇతరత్ర పేర్లతోటి పిలిచే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో మాత్రం ఇది గణేష్ గుండు కాలనీగా మారే అవకాశం ఉంది. దీన్ని ఎట్లా భావిస్తారు మీరు?
స్వామివారి కృప, స్వామి ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేస్తాము, మనం మనుషులు చేసేది కాదు. వస్తే రావచ్చు, అదే విధంగా గణేష్ కాలనీ అని రావచ్చు. ఆ విధంగా ఆల్రెడీ కొన్ని కొన్ని కాలనీల కొన్ని కొన్ని ప్రాంతాల్లో వినాయక్ నగర్ కాలనీ అది అవి ఉన్నాయి దగ్గరలో కాబట్టి సరే అప్పటి పరిస్థితుల ప్రభావాన్ని బట్టి ఏ విధంగా అనేది ఆ స్వామివారి కృపతోనే నడుస్తుంది. అందరం ఆ స్వామివారి సన్నిధిలో మనము పూజలు అందుకొని ఈ విధంగా ఈ గణేష్ పండుగ సందర్భంగా ఈ రోజు మన ప్రజలందరూ ఐకమత్యంగా ఉండి ఇప్పుడే అందరూ పూజలు చేసుకొని పెద్ద మొత్తంలో కాలనీ వాళ్ళందరూ కూడా సాయంత్రం పూట అందరూ బయ బయటికి వచ్చి సాయంత్రం అల్పాహారం తీసుకొని కోలాటాలు భజనలు చాలా సంతోషకరంగా చేసుకుంటున్నాం. చాలా సంతోషం. ఎందుకంటే కాలనీలో ఒక యూనిట్ ఉండి అందరం ఐకమత్యంగా ఉండడం అనేది చాలా సంతోషకరమైన విషయం.
సార్ చెప్పండి మీరు.
జై గణేశాయ నమః. ఇది కాలనీ వాసవి కాలనీలో పార్కులో స్వయంగా ఏర్పడిన గణేషు విగ్రహము. నేను ఇక్కడ సుమారుగా పది పదిహేను సంవత్సరాల నుంచి ఉంటున్నా. ఈ కాలనీలో ఒక కొండ గుర్తుగా చెప్పుకోవాలంటే ఎక్కడ ఉండమంటే గణేష్ గుంట దగ్గర ఉన్నాము మా ఇల్లు అని చెప్పుకుంటుంటే, దాన్ని ఆసరాగా తీసుకొని కాలనీ వాసుల సహకారంతోన, అన్న వెంకటన్న డిసిసి బ్యాంక్ చైర్మన్ సహకారంతోన, స్థానిక కౌన్సిలరు వనిజమ్మ సహకారంతోన, కాంగ్రెస్ నాయకుల పురుషోత్తం గౌడ్ సహకారంతోన, కాలనీ వాసుల మిత్రులతో సహకారంతోన దీనికి ఒక శాశ్వతమైన షెడ్డు గణేష్ విగ్రహం పెట్టడానికి నిర్మించుకున్నాము. అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
అవంచను పోలినటువంటి గణనాథుడి విగ్రహం మా వద్ద ఉండడం మా అదృష్టంగా భావిస్తున్నామని, గణనాథుడి ఆశీస్సులు మా కాలనీవాసులందరిపై ఉండాలని, ఈ ప్రాంతం పూర్తిగా అభివృద్ధి చెందాలంటున్నారు గణేష్ గుండు కాలనీవాసులు. కెమెరా పర్సన్ ప్రవీణ్ కుమార్తో G V Goud, G News Today, Mahabubnagar.